నమస్తే, నేను ప్రశాంత్. లిక్కర్ స్కామ్ విచారణ ఇంకా కొనసాగుతుంది. ఇదే క్రమంలో నిన్న vijaysai reddy విచారణ కూడా పూర్తి కాగా బయటకు వచ్చిన తర్వాత కూడా కొన్ని నిజానిజాలు ఏంటో మాట్లాడడం జరిగింది. అక్కడ లోపల కూడా ఏం జరిగింది ఏంటనేది అయితే మాట్లాడడం జరిగింది. ఇంతకీ అతను ఏం మాట్లాడారు, నిజాలు కూడా ఏం మాట్లాడారు ఏంటి అనేది అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు TDP spokes person Suryadevara Latha గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, లిక్కర్ స్కామ్ ఇంకా కొనసాగుతుంది విచారణ. ఇదే క్రమంలో నిన్న vijaysai reddy విచారణ అయిపోయింది. అదేవిధంగా ఈరోజు mithun reddy. సో అసలు ఏం జరుగుతుంది, అదేవిధంగా vijaysai reddy కూడా ఏం మాట్లాడారు, సో ఫైనల్గా అసలు ఏం జరగబోతుంది?
అంటే ఇప్పుడు నిన్న మాట్లాడిన vijaysai reddy గారి మాటల్లో చాలా వర్గాలు కొన్ని కొన్ని డౌట్స్ అయితే క్రియేట్ అవుతున్నాయి. అందరికీ ఉన్నాయి. చాలా పార్టీలు కానివ్వండి, చాలామందికి ఒక డౌట్స్ అయితే ఉన్నాయి. ఆయన ఫస్ట్ నుంచి ఆయన డిఫరెన్స్ మైండ్ సెట్తో డిఫరెంట్గా ఆలోచించడం, ఆయన ఒకరోజు వెళ్తానంటాం రానంటాం, ఇట్లాంటివన్నీ జరగటం, లోపల వెళ్ళిన తర్వాత కూడా సిట్ అధికారులకి అంటే క్లియర్ కట్గా ఏది తెలియదు అని కొన్ని విషయాల్లో తప్పించుకోవటం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, అతన్ని పార్టీలోకి తీసుకుంది నేనే అని, Raj Kasireddy నేనే తీసుకున్నాను, నేనే ఇది IT wing కానీ నేనే అప్పచెప్పాను, ఇవన్నీ చెప్తున్నాడు. నాకు తెలియదు అతని గురించి, ఫస్ట్ చాలా కన్నింగ్ మైండ్ సెట్, అతని బిహేవియర్ మంచిది కాదని ఇవన్నీ కూడా చెప్తున్నాడు. నేనే ఎంటర్టైన్ చేశాను, కానీ అతని వెనకాల తర్వాత ఆయన వెనకాల ఉండి నడిపించిన వాళ్ళు ఎవరు అని అంటే మటుకు నాకు తెలియదు అని అన్నాడు. అంటే ఇక్కడే మనకు అర్థమవుతుంది ఆయన మైండ్ సెట్ ఎట్లా ఆలోచిస్తున్నాడు అని. అంటే ఏంటంటే ఆయన ఎవరికైనా భయపడుతున్నట్టే కనపడుతుంది. అంటే 2 సిట్టింగ్లు ఆయన ఇంట్లో జరిగాయి, ఆయన మధ్యవర్తిత్వంలోనే జరిగాయి.
అవును.
అది జరిగినప్పుడు చాలా వరకు డిస్కషన్ వచ్చి ఉంటుంది, కానీ కొన్నిటి వరకు బయట పెట్టాడు, కొన్నిటిని బయట పెట్టలేదు. సరే, అది కూడా చెప్పాడు. అరవిందరావు వాళ్ళకి దగ్గర 100 కోట్లు తీసుకోవటం కానివ్వండి, బిజినెస్ చేయాలనే దానికి mithun reddyకి వాళ్ళకి నేను తీసిచ్చాను ఉండి అని చెప్పి అంటున్నాడు. తర్వాత దానిలో ఇంట్రెస్ట్ కింద తీసుకున్నారు 12% ఇంట్రెస్ట్, అది ఇంట్రెస్ట్ కూడా పే చేయలేదు అనేది చెప్తున్నాడు. ఏదో 60 కోట్లు ఇచ్చారు, మిగతాది ఇవ్వలేదు అని చెప్తున్నారు.
అవును.
అంటే ఆయనతో అప్పటి వరకు అందరూ బాగున్నట్టే కనపడుతుంది. దాని తర్వాత ఏమైనా ఈయనకి వాళ్ళకి మధ్య గ్యాప్ రావటం స్టార్ట్ అయ్యింది. సరే, ఆ రోజున ఇప్పుడు కసిరెడ్డి గారైనా ఆయన ఒకరిని ఇన్వాల్వ్ చేసి మిగతా వాళ్ళు పెద్దవాళ్ళందరూ తప్పించుకునే ప్రయత్నంలో ఉన్నారు. అంటే మొత్తం ఆయనకే చుట్టుకడుతున్నారు అనమాట. ఇదంతా కసిరెడ్డి చేశాడు అనేటట్టు. అంటే ఇది మొత్తం లిక్కర్ స్కామ్ అంతా తీసుకుంటే దగ్గర దగ్గర 2 లక్షల కోట్లకు ఉంటుంది. ఇది 600 కోట్లకు వరకే బిల్స్ ఉన్నాయి.
సో మిగతావంతా ఏమైపోయింది? సో ట్యాక్సులు కట్టకుండా ఎగ్గొట్టడానిక అంతే కదా. ట్యాక్సులు ఏమైనాయి? ట్యాక్సులు ఇన్ని ఇన్ని లక్షల కోట్లు బిజినెస్ జరిగినప్పుడు ట్యాక్సులు ఎందుకు కట్టలేదు? వీళ్ళు ట్యాక్సులు కట్టాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, ఇది ఒరిస్సా నుంచో ఎక్కడి నుంచో మందు తెప్పించి ఇది తమిళనాడులో నుంచి తయారై వచ్చిందని చెప్పి అలాంటి ఫేక్ ఎందుకు చెప్పటం? లిక్కర్ని అంటే వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారనేది కూడా అబద్ధం చెప్పటం. సో వీళ్ళు ఎక్కడ కూడా ట్యాక్సులు పే చేయకుండా ఉండటం, ఇవన్నీ కలిపి రాష్ట్రానికి 5 ఏళ్ళు కూడా దోచుకోవటం జరిగింది. దీని వెనకాల భారీ మొత్తంలో అయితే మటుకు పెద్దవాళ్లే ఉన్నారు. దీనిలో ఇంకా ఆలోచించేది ఏమీ లేదు. ఈ కసిరెడ్డి అనే వ్యక్తిని వాడుకుంటూ అందరూ కలిపి చేసింది. ఈయన ఓ పెద్ద క్రిమినల్ అని చెప్తున్నాడు కాబట్టి vijaysai reddy గారు. సో ఆ క్రిమినల్ని ఆయనకు ఆ నేచరు, ఆ అలవాటు ఉంది కాబట్టి ఆయన పెట్టుకొని వాడుకున్నారు. ఈరోజు ఆయన బెయిల్కి కూడా అప్లై చేసుకుంటున్నాడు. ముందస్తు బెయిల్కి కూడా వెళ్తున్నాడు. ముందస్తు బెయిల్కి వెళ్ళి నన్ను అరెస్ట్ చేస్తున్నారు, నాకు బెయిల్ కావాలని అడుగుతున్నాడు. అంటే విచారణకైతే వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది కదా.
అవును.
ముందస్తు బెయిల్ తెచ్చుకుంటే నన్ను అరెస్ట్ చేయకూడదు, నేను కస్టడీకి వెళ్ళను, నేనేమి విచారణకి కోఆపరేట్ చేయను అంటానికైతే కుదరదు, విచారణకి వెళ్ళాలి. సో ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మటుకు ఇవన్నీ నడిపించినట్టే కనపడుతుంది.
తొందరలోనే.
సరే, ఇప్పుడు మా వాసుదేవ్ రెడ్డి దీనిలో ఉన్నాడా? ఆయన్ని బెవరేజింగ్ ఇది చైర్మన్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. సో మీకు చూడండి, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో అందరూ రెడ్లు ఉన్నారు, ఇంకా వేరే వాళ్ళు లేకుండా అందరినీ అంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఒకటి వీళ్ళు ఏదో మనకు పెద్ద పోస్టులు ఇచ్చి కూర్చోపెట్టాడని అనుకోవటం కాదు, వాళ్ళనే వాడుకున్నాడు. వాళ్ళే రేపొద్దున జైలుకి వెళ్తారు, రేపొద్దున వాళ్ళే ఇరుక్కుంటారు. మీకు చూడండి, ఒక కమ్యూనిటీని అడ్డం పెట్టుకొని ఆ కమ్యూనిటీని ఇరికిస్తున్నాడు కదా ఇక్కడ. రేపొద్దున ఈ కేసుల్లో అంతా మీకు ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ వాళ్ళే కనపడుతున్నారు కదా. సో దీని అంతటికీ కారణం ఏంటి? ఈ ఇన్ని లక్షల కోట్లు కాజేశాడు, ఆ కాజేసిన దాన్ని కప్పిపుచ్చటానికి ఇప్పుడు vijaysai reddy గారు భయపడి స్టేట్మెంట్ ఇస్తున్నట్టే కనపడుతుంది. ఇది ఎక్కడ ఆయన ఎక్కడ ధైర్యంగా ఓపెన్గా చెప్పట్లేదు మీకు, అంతా 50-50గా బేస్లో చెప్తున్నాడు.
అవును. కానీ మళ్ళీ
అంటే ఆయన కూడా చూడండి, మీకు ఇంకో విషయం, మొత్తం కసిరెడ్డి చేశాడు, raj kasireddy చేశాడు అన్నట్టు చెప్తున్నాడు. ఒక్కడంత ధైర్యంగా చేయటానికి ఉంటుందా? ఉండదు కదా. సో mithun reddy గారి దగ్గర 5,000 కోట్లు ఎట్లా వచ్చాయి? mithun reddy గారి గురించి అడిగితే నాకు తెలియదు అంటాడు. ఆ డిస్కషన్లో ఉన్నప్పుడు అక్కడ అంటే వాళ్ళందరూ చేస్తున్నారనే విషయం అయితే తెలుసు కదా, ఆయన ఇంట్లోనే కదా జరిగింది. సో ఆయన 2 మీటింగ్లకి ఆయన పార్టిసిపేట్ చేశారు కదా. సో అదే నేను అనేది, ఇక్కడ ఏంటంటే ఏది కూడా ఖచ్చితంగా చెప్పట్లేదు.
అవును.
ఆయన ఆలోచన ఎట్లుందంటే, నేను ఖచ్చితంగా ఏది నేను చెప్పను, నా జాగ్రత్త నేను చూసుకుంటున్నాను ఇక్కడ, సో నేను ఎందుకు బయట పెట్టాలన్న ధోరణిలో ఉన్నాడు. కానీ vijaysai reddy గారు కూడా ఇక్కడ ఎక్కడ క్లియర్గా ఓపెన్ అవ్వట్లేదని అనిపిస్తుంది.
అంటే మరోసారి మళ్ళీ విచారణకు వస్తాను, అప్పుడు నేను మాట్లాడతాను అన్నట్లు కూడా నిన్న చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇందులో మరి ఏమైనా నిజానిజాలు బయటపడే అవకాశం ఉందా? మరోసారి విచారణకు వచ్చేటప్పుడు అప్పుడు కొంచెం ధైర్యంతో వస్తే అప్పుడు బడా బడా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బయటపడే అవకాశం ఉంటుందా?
ఇక్కడ పెద్దవాళ్ళని బయట పడేయటానికి ఇలాంటి వాళ్ళని బకరాలని ఎవరో ఒకళ్ళని చూసుకుంటారు. వీళ్ళకి ఏంటంటే ఇన్ని రోజులు పెత్తనం వచ్చింది, సో వీళ్ళు ఎంతో అంత దాచుకున్నారు, వీళ్ళు ఎంతో అంత ఏంటి వీళ్ళు వేల కోట్లు దోచేస్తుంటారు. సో ఇవంతా కూడా ప్రజాధనం. ఇప్పుడు ఆయన ఏమంటున్నారు, vijaysai reddy గారు ప్రభుత్వాన్ని మోసం చేశాడు, ప్రజలను మోసం చేశాడు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కసిరెడ్డి అని అంటున్నాడు. అని అంటే అది అప్పుడు తెలియలేదా వీళ్ళకి? ఇప్పుడే తెలుస్తుందా? అంటే ఇప్పుడు తెలియదు అనుకున్నారు. అంటే మా అధికారం మళ్ళా జగన్మోహన్ రెడ్డి కానీ వచ్చును అంటే ఇది బయట రాదు అనుకున్నారు వీళ్ళు. అదే వీళ్ళ ధైర్యం, ఇంకా వేరే ఏం లేదు ఇక్కడ. ఆ ధైర్యంతోనే అందరూ ఇష్టానుసారంగా దోచుకున్నారు. ఇప్పుడు అన్నీ బయట వచ్చేటప్పటికి ఏది ఎట్లా కప్పిపుచ్చుకోవాలో తెలియక సో ఒకళ్ళ మీద ఒకళ్ళు నెట్టుకోవటం, పెద్దవాళ్ళని అందరినీ సేవ్ చేయటానికి ప్రయత్నించడం, వీళ్ళందరి మీద కలిపి ఒకళ్ళ మీద నిందేయటానికి ప్రయత్నించడం జరుగుతోంది ఇక్కడ. అదే చేస్తున్నారు.
సో తొందరలోనే ఇప్పుడు mithun reddy కూడా అరెస్టు కాబోతున్నాడు అని చెప్పేసి కూడా వినిపిస్తూ ఉంది. సో మరి ఇతను కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది, బెయిల్స్ కూడా రద్దు చేస్తున్నారు కాబట్టి సో ఇతను కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉంది?
ఇక్కడ mithun reddyని అరెస్ట్ చేస్తున్నారా అని అంటే ఖచ్చితంగా ఆయన వెళ్ళాలి, ఎంక్వైరీకి వెళ్ళాలి, ఆయన పిలుస్తున్నారు, వెళ్ళాల్సిన అవసరం ఉంది. వెళ్ళిన తర్వాత ఆయన ఇచ్చే సమాధానాలు ఆయన మీద నిజం కానీ ఏదైనా అనిపిస్తే ఇట్లా ఈ స్కాముల్లో ఎంతవరకు ఆయన పాత్ర ఉంది, ఆయన ఎంతవరకు చేశారు ఏంటి, ఇవన్నీ తెలిసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఆ అవసరం ఉంటే మటుకు అరెస్ట్ చేస్తారు కదా. ఆయన మీద నిర్ధారణ అయ్యిందంటే మటుకు అది కూడా ఉంటుంది. సో కాదనలేరు ఇక్కడ ఏది కూడా. వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళు చెప్పే స్టేట్మెంట్ని బట్టి, వాళ్ళ తప్పు ఎంతవరకు ఉంది ఏంటి అనేది తెలిసిన దాన్ని బట్టే ఉంటుంది.
Thank you ma'am.
నమస్తే.